సిపిఐ పార్టీ శత జయంతి వేడుకలను జరుపుకుంటున్న తరుణంలో పార్టీ బలోపేతం కోసం జిల్లా, నగర, గ్రామ మహాసభలను నిర్వహిస్తున్నామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జూన్ 15న పెద్దపల్లిలో జిల్లా మహాసభ, జూన్ 8న గోదావరిఖని పట్టణంలో నగర మహాసభ నిర్వహించనున్నామని వెల్లడించారు. ప్రజా సమస్యలపై, కార్మికుల సమస్యలపై పోరాటాలు చేస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో 26,000 మంది పోలీస్ బలగాలను పెట్టి ఆదివాసులను పొట్టన పెట్టుకోవడాన్ని ఖండించారు. హోంమంత్రి అమిత్ షా దేశంలో నక్సలైట్లు లేకుండా చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడవులను నాశనం చేసి ఆదివాసులకు జీవనం లేకుండా చేసి కేంద్ర ప్రభుత్వం అటవీ సంపదను బడా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలని చూస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు.
సిపిఐ నాలుగో జిల్లా మహాసభలు పెద్దపల్లిలో జూను 15 తారీఖున జరపడానికి తేదీ నిర్ణయం చేయడం జరిగింది. పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాల శతజయంత్యుత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో, అన్ని మండలాలలో ఒక పండగ వాతావరణంలో ఇవాళ పార్టీ శతజయంత్యోత్సవాలు జరుపుతూ ఉన్నారు. మరి 100 సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా పాల్గొన్నటువంటి పార్టీ, మరి గొప్ప పార్టీ, పేదల కోసం, కార్మిక వర్గం కోసం పనిచేసి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. మరి ఈ సందర్భంలో 100 సంవత్సరాల వసంతాలు వచ్చిన సందర్భంగా మొత్తం కింది స్థాయి నుంచి పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవడం కోసం గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అనునిత్యం పోరాటం, ఉద్యమాలు చేసేటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. మరి అదేవిధంగా ఈ పార్టీ మహాసభలకు సంబంధించి కూడా కింద నుంచి గ్రామ స్థాయి నుంచి శాఖల మహాసభలు, పట్టణ మహాసభలు, అదేవిధంగా గోదావరిఖని ప్రాంతంలో ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జూన్ 8వ తారీఖు రోజున ఈ నగర సమితి మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. గుట్టలో 26,000 మందిని ఇవాళ పోలీసు బలగాలను పెట్టి మొత్తం నక్సలిజాన్ని మట్టుబట్టిస్తానని చెప్పి నక్సలిజం లేకుండానే చేస్తామనేటువంటి ఆలోచన ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ప్రకటన చేయడం జరిగింది. మరి మేము భారత కమ్యూనిస్టు పార్టీగా, సిపిఐగా మేము ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఆపరేషన్ కాగార్ ఆపి, కాల్పులు ఆపి మావోయిస్టులతోనే చర్చలు చేయాలని చెప్పేసి మేము కమ్యూనిస్టు పార్టీగా హైదరాబాద్లో అన్ని వామపక్ష పార్టీలను పిలిచి ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టాం. దానికి పౌరహక్కు సంఘాలకు సంబంధించి కానీ, లేకపోతే ప్రజా సంఘాలకు సంబంధించి కానీ అందరూ కూడా మేధావులు కూడా వచ్చి ఇవాళ ఏదైతే ఆపరేషన్ కాగార్ పేరుతోటి ఇవాళ మావోయిస్టుల పేరు చెప్పి మొత్తం ఆదివాసీలను ఇవాళ విచక్ష రహితంగా కాల్చి చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దీన్ని ఇప్పటికైనా ఆపాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్, కె కనకరాజ్, గోషిక మోహన్, తాళ్లపల్లి మల్లయ్య, రామచంద్రరావు, చంద్రశేఖర్ ప్రీతం, తొడుపునూరి రమేష్, ఓదమ్మ తదితరులు పాల్గొన్నారు.